Don't take in negative.
Ah.
మీరు హీరో మెటీరియల్లా కన్ ఉండరు, బట్ మీ సక్సెస్ చూసినా, ఫ్యాన్ ఫాలోయింగ్ చూసినా కూడా ఒక టూ మూవీస్కి అట్లా ఫ్యాన్ ఫాలోయింగ్ అనేది చాలా రేర్ కేసెస్లో జరుగుతుంది. సో దాని వెనక్కి ఉన్నది హార్డ్ వర్కా, లక్కా?
Uh, I'll, I'll, I'll tell.
ఒకే నిమిషం అండి. మీరు okay, sorry sorry Pradeep, I'm taking the mic because I been in this industry, I done hundred and seventy films. You cannot say A to Z who's a hero material అండి. Everybody over is a hero material. అది ఎలాగ చ- చూడ్డానికి హీరోగా కనపడాలంటే అది you don't have any specification for hero కదా. A person doing any act which is going to be benefiting the society is a hero. So దానివల్ల, సో మీరు అది చ- అడిగింది అది నెగటివ్ క్వశ్చన్ కాదు. మీరు అడిగింది, సార్ మీరు లైక్ శరత్ కుమార్ అట్టు ఒక బాడీ బిల్డర్గా కనపడలేదు నేను అడిగే, ఓకే.
రవి గారు, రవి గారు, హాయ్ అండి రవి గారు.
I'll, I'll tell you. Yeah. Um, yeah, yeah. Hard work, luck. Yeah. Hard work is there. And uh, obviously, I've been thinking over uh, uh, few months and all, the love I'm getting and all those things, like even when yesterday I went, there are a lot of talented people like me I've seen, and uh, uh, lot, lot be a lot of them. But this has happened to me. I think it also has God's grace. Uh, so it is hard work and uh, God's grace. And more important uh, is that uh, I think people see themselves in me.
Pawan Kalyan గారు ఓజీకి ప్రీ రిలీజ్కి వచ్చినట్లుగా మీరు రెడీ అయ్యి వచ్చినట్లుంది. వాళ్ళే సూటు డ్రెస్ అంతా ఇచ్చారు అని చెప్తున్నారు.
నాకు మధ్యాహ్నం వరకు తెలియదండి. చెప్పాను మా చెప్పాను నేను ఎప్పుడు మీరు గమనిస్తే ఏదో చెక్ షర్ట్ వేసుకొని నార్మల్గా వస్తాను.
ఎస్, అవును.
మా హీరో ఇలా ఉండాలని చెప్పి మా ప్రొడ్యూసర్ గారు కాస్ట్యూమ్ పంపారు, వేసుకొచ్చాను.
అంటే కావాలని డిజైన్ చేశారా రాజేష్ గారు? కావాలని డిజైన్ చేశారా?
ఇదిగోండి, మీ ఇద్దరం వేసుకున్నాం హీరో గారు. నెక్స్ట్ ఈవెంట్లో మా డైరెక్టర్ గారు అందరం వస్తాం.
సో కిరణ్ గారు, నేను మీరు కూడా చాలా కష్టపడి ఇండస్ట్రీలో చాలా ఆటుపోట్లు ఎదుర్కొని ఈ స్థాయికి వచ్చారు. ఒక హీరోగా చాలా కష్టపడి వచ్చారు. లాస్ట్ టైం నేను ఒక ప్రెస్ మీట్లో ప్రదీప్ రంగనాథన్ గారిని ఒక ఒక క్వశ్చన్ అడగడం జరిగింది. ఆ హీరోగా ఆయన చాలా కష్టపడి వచ్చాడని ఆ కష్టాన్ని చెప్పాలి అనుకున్నాను, కానీ ఆయన్ని డీ డీగ్రేడ్ చెయ్యాలి అనుకోలేదు. ఇప్పుడు మీరు కూడా సేమ్ అట్లనే ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఒక ఇండస్ట్రీలో ఒక సక్సెస్ఫుల్ హీరోగా రన్ అవ్వాలి అంటే అది ఆషామాషి కాదు. మీరు చాలా ఫేస్ చేసి వచ్చారు. ఏం చెప్తారు దాని గురించి ఒక హీరోగా?
నన్ను అడగండి అమ్మా పర్లేదు, కానీ పక్క స్టేట్ నుంచి ఓ హీరో వచ్చినప్పుడు అలా కించపరిచే క్వశ్చన్లు అడగడం మంచిది కాదని నా ఫీలింగ్.
ఎస్ ఎస్
తప్పుగా కాదు, తప్పుగా కాదు. నన్ను అడిగితే మీరు మనం, మీరు కానీ నేను కానీ మనం మనం ఒకటమ్మా. మీరు నన్ను ఒక మాట అన్నా పడతాను, నాకు ఏదైనా ఒక మాట చెప్పినా పడతాను. పక్క స్టేట్ నుంచి ఒక హీరో మన దగ్గరకు వచ్చినప్పుడు మీ లుక్స్ ఇలా ఉన్నాయేంటి అని చెప్పి అలా కించపరచడం అయితే నాకే చాలా బాధగా అనిపించింది.
మీరు క్వశ్చన్ పూర్తిగా విన్నారా కిరణ్ గారు? మీరు క్వశ్చన్ చాలా మంది కట్ చేసి పెడుతున్నారు, అది విన్నారా పూర్తిగా? చాలా మంది జర్నలిస్టులు కూడా ఒక పిఆర్ కంటెంట్ని యాడ్ చేయడం కోసము జర్నలిస్టులతో ఎంకరేజ్ చేసి ఏదో చేస్తున్నారు. ఓకే, అదంతా వేరే విషయం. అసలు క్వశ్చన్ పూర్తిగా విన్నారా? కట్ చేసిన క్వశ్చన్ విన్నారా?
మీరు అన్నదమ్మా ఇప్పుడు మీరు- లేదు, నేను పూర్తిగా విన్నానమ్మా. అంటే నా ఉద్దేశం ఏం లేదు, విత్ రెస్పెక్ట్ you అండి, విత్ రెస్పెక్ట్ you నేను అడిగింది ఏంటంటే, నేను అన్నది ఏంటంటే, నిజంగా పక్క స్టేట్ నుంచి ఒక హీరో ఇక్కడికి వస్తున్నారు అంటే మన రెస్పెక్ట్ దాన్ని.
ఇక్కడ పక్క స్టేటా బాలీవుడ్ అని ఉండదండి. అతన్ని నేను ఏం అడిగాను అంటే, మీకు సరే మీ సరే నేను ఒక విషయాన్ని అయితే అందరికీ చెప్పాలనుకుంటున్నారు కిరణ్,
ఒక్క నిమిషం, సారీ అండి, సారీ.
కిరణ్ గారు,
మీరు మీరు అడగండి ప్లీజ్, ప్లీజ్ మీరు అడగండి, మీరు అడగండి అండి, sorry.
నేను ఒక హీరో కష్టపడిన దాన్ని చెప్పాలి చెప్పించాలి అనుకున్నాను, కానీ ఆయన నేను తక్కువ చేయాలనే ఉద్దేశం నాకు లేదు.
Okay
ఇది మీరు ఒక కష్టపడిన హీరోగా మీకు తెలుస్తుంది కాబట్టి మాత్రమే నేను ఈ రోజును కూడా మిమ్మల్ని అది గుర్తు చేస్తున్నా, అంతే. ఇంతకు మించి ఇక్కడ ఏం లేదండి.
thank you so much, thank you అండి, thank you, thank you.
Naresh గారు.